హాయ్ అండి. రెండే రెండు బంగాళదుంపలు అంటే ఆలుగడ్డలతోటి ఇంటిల్లి పాది సరిపోయే స్నాక్ చేస్తున్నాను అనమాట. ఒక రెండు ఆలుగడ్డలు మంచి మధ్యలో కట్ చేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా నేనైతే గిన్నెలోనే ఉడకబెట్టిన. అవి ఉడికేలోపు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను నేను. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ పోసుకొని అందులో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూను కారము, ఒక కొంచెం ఒక చిటికెడంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఆ బియ్యం పిండి అందులో పోసుకోవాలి. ఒక కప్పు వాటర్కు ఒక కప్పు బియ్యం పిండి పోసుకొని ఇవన్నీ కారం గిట్ల వేసి పిండి పోసి బాగా కలుపుకోవాలన్నమాట. మంట చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా పిండి అనేది కారం పట్టాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అట్లా కలుపుకుంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఆ వాటర్ వేడికి బాగా కలుపుకున్న తర్వాత కంప్లీట్గా చల్లగా కావాలన్నమాట. మంచి కలర్ వచ్చింది కదా పిండి, ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇప్పుడు కంప్లీట్గా చల్లగా అయిపోయింది. ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆలుగడ్డలు కూడా మెత్తగా ఉడకాలన్నమాట. మరి కొంచెం గట్టిగా కూడా ఉండొద్దు, మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట. మెత్తగా ఉడికితేనే మంచిగా పర్ఫెక్ట్ ఆ పిండికి కలుస్తుంది అనమాట. ఆలుగడ్డ పేస్ట్ అనేది మంచిగా పిండిలా కలుపుకోవాలి. ఎంత బాగుంటాయి అంటే బూరెలు వంగినట్టు వంగుతాయి అనమాట. ఇవి అయితే సేమ్ బూరెలాగానే ఉంటాయి, కానీ కారం బూరెలు అన్నీ ఇంకా అట్లా అనమాట. మంచిగా మెదుపుకున్న ఆలుగడ్డ కూడా మంచిగా మెదుపుకున్న తర్వాత ఇక పిండిలో బాగా కలుపుకోవాలి. మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నట్టు. కొంచెం ఒక్క రెండు మూడు నిమిషాలు టైం పడుతుంది, కానీ టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ అనేది చపాతీ పిండి సాఫ్ట్ కలుపుకొని పెట్టుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఇంకా ఆయిల్ పోసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అది బాగా వేడి కావాలి. వేడైన తర్వాత మనం అరిచేయికి నూనె రాసుకోవాలి. రాసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. మనం గులాబ్ జామ్ ఉండలు చేసుకున్నట్టుగా ఆ పిండి ఉండలు చేసుకొని ఇక చిన్న చిన్న బిళ్ళలాగా వేసుకోవాలన్నమాట. కొంచెం మరీ పెద్దగా కాదు, చిన్న చిన్నగానే వేసుకోవాలి. కొంచెం మందం చేస్తే మంచిగా పొంగుతాయి అన్నమాట ఈ బిళ్ళలు అనేది. ఇట్లా వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న గులాబ్ జామ్ ఉండల్లాగా వేసుకొని అరిచేతిలో వేసుకొని అరిచేతులనే ఒత్తుకొని ఇంకా నూనెలో వేయాలి. మంచి నూనె బాగా వేడి కావాలి. ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వేసుకొని మంచిగా ఇట్లా పొంగేటట్టు, ఎంత బాగా పొంగింది చూసారా, ఇట్లా పొంగేటట్టుగా ఫ్రై అయిన తర్వాత మరలేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న అంత టేస్ట్ ఉండయి అనమాట. మంచిగా ఫ్రై కావాలి నూనెలా. ఇగో ఇట్లా ఈ కలర్ రావాలి. అన్నీ ఇంకా సేమ్ ఒకదాని తర్వాత ఒకటి అట్లా ఫ్రై చేసుకుని చేసుకోవాలన్నమాట. పిల్లలు మంచిగా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్ అయితే పర్ఫెక్ట్ అనమాట. ఈవినింగ్ స్నాక్ అయినా, మంచిగా వర్షం పడుతుంటే వేడి వేడి టీ టైం స్నాక్ అయినా కానీ, మేమైతే నిన్న టీ టైం స్నాకే అనమాట. నిన్న బాగా వర్షం పడ్డది కదా, అయితే ఇంకా వర్షం పడుతుంటే అప్పటిదప్పుడు ఇంకా ఏం చేయాలనేసి చల్లగా వేడివేడిగా తినాలంటే ఇక పిల్లలు ఇక చేసిన అనమాట. పిల్లలు అడిగారు అనమాట, వర్షం పడుతుంది కదా పెద్ద మమ్మీ, మా వైష్ణవి వేడి వేడిగా ఏమన్నా తిందామని అంటే చేసిన అనమాట. ఇంకా ఆలుగడ్డ ఉడకబెట్టి ఇగో ఇట్లా చేసిన. టేస్ట్ అయితే అది చాలా బాగున్నాయి ఇవి, మస్తు టేస్ట్ వచ్చినాయి. అన్నీ వేసుకొని ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత ఇంకా టమాటా కచప్ ఉంటుంది, టమాటా సాస్ ఉంటుంది కదా, టమాటా సాస్తో తింటే వేడి వేడిగా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇక చూసిర్రు ఎంత బాగా వంగినాయో, కొంచెం మందం చేస్తే అట్లా వంగుతాయి అనమాట, పిండి పిండి లేకుండా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చినాయి. టమాటా సాస్తో తింటే చాలా చాలా బాగున్నాయి. ఇక నేను టేస్ట్ చేద్దామనంటే వైష్ణవి తింటుంది అనమాట, ఆడికి వచ్చేసింది. ఇంకా చూడుర్రి మొత్తం సాస్ గిన్నెనే గుంజేసుకుంటుంది ఆమె, మొత్తం అందులో పోసుకొని కొంచెం ఆడ పెట్టింది అనమాట. అయిపోయింది, కథం చేసేసింది అనమాట. మళ్ళీ కొంచెం ఉంటే పోసింది. మా అమ్మాయి వచ్చింది, కథం చేసేసిర్రు. అసలు ఫోటో కూడా తీయలే. ఇక చాయ్ పెట్టిన అనమాట. ఇక వేడిగా ఇక బయట కూర్చున్నాం అనమాట. వర్షం పడుతుంది కింది మీదికి బాగా. మా అమ్మాయి గ్రీన్ టీ తాక్కుంటూ తింటుంది అనమాట. అగో వర్షం పడుతుంది చూసిర్రా, బాగా వర్షం పడుతుంటే మంచిగా బాల్కనీలో కూర్చున్నాం. నేను, మా వైష్ణవి, మా నిఖిలేశ్వరి ముగ్గురం కూర్చొని చాయ్ తాక్కుంటూ ఇక ఇవి తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఆలుగడ్డ కారం బూరెలు అనుకోవచ్చు, నెక్స్ట్ లెవెల్ వచ్చినాయి. మా అమ్మాయికి తెలియకుండా తీసిన అనమాట వీడియో, మళ్ళీ చూసి నవ్వుతుంది అనమాట. అగో చాలా బాగున్నాయండి. ట్రై ట్రై చేసి ఎట్టొచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.